బొక్ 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 బొక్.
అబ్బా, ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉందండి. ఆడి చేతికి కోడి దొరికినందుకు కాదండి, మీ గడ్డ నా చేతికి చిక్కినందుకు.
రే గోవిందు, కోడిని కోయకుండా వెళ్ళిపోతున్నావే?
ఇక నుంచి ఇట్టాటి పనులు చేయదలుచుకోలేదండి.
ఏ, ఎందుకని?
అదేనండి, ఎంపీ పిఠాపురం సింహాద్రి గారు నాకు స్వయాన బామ్మరిది కదండి, స్టేటస్ పడిపోద్ది.
కాదు మరి.
ఇదిగోండి, ఎర్రగొందం కూడా ఉన్నాడు కదా, కత్తికి తుప్పెట్టేస్తుంది, చేతికి పని లేకుండా పోతుందని ఏడుస్తున్నాడు. వీడి చేత గోయించుకోండి.
ఎరైటీగా ఉంటుంది, మీసాలు తీసేద్దాం ఏంటండి?
ఏయ్, వాటిని తాకావంటే నీ ప్రాణాలు నేను తీసేస్తా.
బావా, ఏంటి ఈ చిత్రం? ఈ AC, TV, fridge, fan, phone, ఈ సోఫాలు, కుర్చీలు, బెంచులు, బీరువాలు, ఈ డోళ్ళు, డమాలు అన్నీ ఇక్కడ బిగించేవాడు బావా. గవర్నమెంట్ వాళ్ళు నీకు లంకంత బంగ్లా ఇస్తే.
లంకలో ఉండేది ఎవర్రా?
రాక్షసులు.
గుడిసెల్లో ఉండేది అది గది కథ.
రామలక్ష్మణులు.
రే, మంది రావుడు లాంటి బొబ్బిలి దొర పార్టీరా, అందుకే ఈ ఏర్పాట్లన్నీ చేయించాను. పైగా ఉన్నట్టుండి అధికారం ఊడిపోయిందనుకో, ఈ ఫిట్టింగ్లన్నీ కటింగ్లు అయిపోతాయి, మిగిలేది ఈ గుడిసె మన ఇస్త్రీ పెట్టే.
బావా, నువ్వు నా కంటికి ఇప్పుడు ఎలా కనపడుతున్నావో తెలుసా బావా? ఇస్ప్రూపం చూపించిన శ్రీకృష్ణులా కనపడుతున్నావు బావా. ఎంత పెరిగిపోయావు బావా.
ఎంత పెరిగిపోతే ఏం లాభంరా, మనకి హిందీ రాదు కదా. రేపు పెప్పర్మెంట్లో ఏం మాట్లాడాలో.
ఏ చెప్ ఏంటి బావా పరువు తీసేస్తున్నావు? పెప్పర్మెంట్ ఏంటి? Parliament, parliament.
Parliament, parliament.
ఏం కంగారు పడొద్దు, హిందీ నేను నేర్పించేస్తాను.
వీడికి ఎక్కడొచ్చు?
ఎంత మాట అన్నావు? ఉత్తర భారతదేశం అంతా 10 సంవత్సరాలు తెగ తిరిగా తెగ గొరిగా పంజాబ్లో సెలూన్ పెట్టి దివాలా తీశా. హమ్కు హిందీ మాలూమ్ హై, హమ్కు హిందీ మాలూమ్ హై, గాంధీ మాలూమ్ హై, బ్రాందీ మాలూమ్ హై, బూందీ మాలూమ్ హై, ఇందిరా గాంధీ కూడా మాలూమ్ హై.
వచ్చావా తల్లి? ఇంకా రాలేదేంటా అని చూస్తున్నాను.
కాలేజ్కి వచ్చేది పాటలు వినడానికి కాదు, పాఠాలు వినడానికి.
నిజమా? మాకు తెలియదులే.
పదండి క్లాస్కి వెళ్దాం.
ఈ రోజు నుంచి 1 వీక్ దాకా నో క్లాసెస్. కాలేజ్కి వచ్చే ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఆడుకోవాలిగా.
అంటే ర్యాగింగా? భారత స్త్రీలు అలాంటివి చేయకూడదని అంటారు మా నాన్నగారు.
అబ్బా, ఎక్కడ దొరికావే నువ్వు మాకు? ఎవరే ఆ లంగా ఓణి ఫిగర్?
ఫ్రెష్ కేసే, ఫస్ట్ ఇయర్ స్టూడెంట్.
ఓ ఏ అమ్మమ్మ, ఆగు, ఆగమంటుంటే. నీ పేరేంటి?
కళ్యాణి.
కళ్యాణి. ఏ class?
BCom first year.
ఏయ్, who are you?
పేరు is Krishnaprasad, వృత్తి Swagruha foods, home delivery.
Swagruha ఫుడ్సా? ఇక్కడ ఎవరు గారెలు బూరెలు ఆర్డర్ ఇవ్వలేదే. అది సరే, మధ్యలో వచ్చిన బాలెందుకు గుద్దావు?
నెక్స్ట్ నిన్ను గుద్దుదామని.
అనవసరంగా నా గ్రౌండ్లోకి వచ్చి.
అనవసరంగా కాదు, అవసరంగానే వచ్చాను. ర్యాగింగ్ పేరుతో నువ్వు రాక్షసంగా ప్రవర్తించినందుకు మర్యాదగా ఈ కళ్యాణికి క్షమాపణ చెప్తే వెళ్ళిపోతాను.
చెప్పకపోతే?
ఆ లేడీస్ అప్పడాల కర్రలతో చూసుకుంటారు, మనం హ్యాండ్తో చూసుకుంటాం.
ఓహో, మొత్తం బ్యాచ్తో దిగావన్నమాట.
బ్యాచులర్ను కదా.
మాతో పెట్టుకుని కాలేజీలోంచి తిరిగి వెళ్ళగలవా?
ఎందుకో నీ ఫేస్ చూస్తుంటే తిట్టబుద్ధి అవట్లేదు బ్రదర్. సైడ్ అయిపో, సైడ్ అయిపో.
మరి నన్ను చూస్తే తిట్టబుద్ధి అవుతుందా?
గుద్దబుద్ధి అవుతుంది. అయినా నీది నా లెవెల్ కాదురా అబ్బాయి. సైడ్ అయిపో.
మరి నన్ను చూస్తే ఏం బుద్ధి అవుతుంది?
పెట్టబుద్ధి అవుతుంది. నోట్లో కజ్జికాయ.
చాలే గాని ముందు నువ్వు సైడ్ అయిపోయా.
పోయా. అబ్బా, మొగుణ్ణి పిలిచినట్టు ఎంత ముద్దుగా పిలిచావే నా రసగుల్లా. నువ్వు ఇప్పుడు వెంటనే సారీ చెప్పలేదనుకో, శారీ చాట్ నుంచి ఆ లేడీస్ తీస్తారు.
ఏం తీస్తారు?
కళ్ళల్లో కొట్టడానికి కారం డబ్బాలు. తీయండి అమ్మా, కానివ్వండి. నువ్వు ఉఫ్ అంటే జుట్టు మాత్రమే లేస్తుంది, నేను ఉఫ్ అన్నానంటే నువ్వే లేచిపోతావు. చెప్పు sorry.
Sorry.
My dear Swagruha ladies, ఇప్పుడు మనం సైడ్ అయిపోదాం, పదండి.
ఏం కావాలమ్మా?
సిగ్గుపడతావే, చెప్పు.
నువ్వు చెప్పవే.
దాని పెళ్లి ఫిక్స్ అయిందండి, మా అందరి పార్టీ ఇస్తుంది.
పిచ్చి పిల్ల, ఇప్పుడే ఇంత సిగ్గుపడితే ఎలా? పెళ్లి నాటికి కొంచెం దాసుకో.
ఇదిగోనండి, ఈ కాగితంలో ఉన్న స్వీట్స్ ఐటమ్స్ రేపు మధ్యాహ్నం 12:30కి రామకృష్ణ కళ్యాణ మండపానికి పంపుతారా?
12,380 రూపాయలు అవుతుందమ్మా.
అయ్యో, 300 ఉన్నాయి.
తర్వాత ఇస్తామండి, మా మీద నమ్మకం లేదా?
కావాలంటే ఇంటికెళ్ళి తీసుకొస్తానండి.
పర్వాలేదమ్మా, పెళ్ళన్నావు కదా, నేనే స్వయంగా నా చేత్తో చేసి పంపుతాను.
Thank you.
ఎక్కడ ఎంపీ గారు ఎక్కడ? ఈరోజు ఎన్ని కటింగ్లు, ఎన్ని మీటింగులు?
ఏంట్రా షౌటింగ్? ఎవడ్రా నువ్వు?
ఎవడు నువ్వా? I'm PA to MP Simhadri. నేను ఢిల్లీ నుంచి వచ్చాను. మా ఇంటిపేరు హవాలా, నా పేరు కుంభకోణం. ఇంతకీ నువ్వెవరు?
I'm PPBA,
పిపిపిఏనా అంటే?
పర్సనల్ ప్లేబ్యాక్ అసిస్టెంట్. అక్కనిచ్చిన బావమరిదిని.
తలమాసినట్టుంది. ఏసేనా?
అదే వేసేస్తావా? మధ్యలో నువ్వెవరయ్యా?
ఎంపీ గారికి పర్సనల్ డిఫెన్స్ మినిస్టర్ని.
ఓ,
ఏగ వాళ్ళనే వేసేస్తాను.
ఇంతకీ ఎంపీ గారు ఎక్కడయ్యా?
కళ్ళద్దాలు తీర్చుడు.
Sorry sir, good morning sir. ఎక్కడున్నారు సార్?
తమరేదో మీటింగ్ మాట్లాడుతున్నారు కదా, మధ్యలో నేనెందుకు అని.
Sorry sir. Sir urgent message ఒకటి ఉంది, మీతో పర్సనల్గా మాట్లాడాలి సార్. ఒకసారి ఎలా వస్తారా సార్?
ఎలుబా
Please sir.
సార్, మీరు ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా ఢిల్లీ నుంచి హైకమాండ్ వాళ్ళు 50 లక్షల చెక్కు పంపించారు సార్. వెంటనే బ్యాంక్ వెళ్ళి క్యాష్ చేసి పట్టుకెళ్ళమంటారా సార్?
తొందరగా తీవయ్యా, ఎందుకంటే బోల్డంత పెయ్యాసేవ చేయాలి.
అంటే ఈ 50 లక్షలు ప్రజలకు ఖర్చు పెట్టేస్తారా సార్?
అందుకే కదా వాళ్ళు పంపించింది.
మంచోళ్ళే సార్, అందుకే పంపించారు సార్. అయితే మరి మీ సంగతి ఏంటి? నేను ఎంతో మంది దగ్గర పనిచేసి ఎంతో మందిని పైకి తీసుకొచ్చాను సార్. అందుకని 50 లక్షలు క్యాష్ చేసి పట్టుకొస్తాను సార్. 25 నొక్కేయండి, 15 10 ప్రజలకు ఖర్చు పెట్టండి, మిగతా 10 తోటి పబ్లిసిటీ చేసుకోండి సార్. 50 లక్షలు ఖర్చు పెట్టినట్టు.
ఏం బుర్రయ్యది ఇది. ఆహా
సార్, ఇంత మంచి ఐడియా ఇచ్చినందుకు నా మీద దయదలిసి ఏదో ఓ 10% నాకు పడేయండి సార్.
అదేమిటయ్యా, 50% ఇస్తాను. గన్మే ఆ తలిపేవయ్యా.
మధ్యలో గన్మని ఎందుకు సార్, నేనే వేసేస్తాను. వచ్చేసావా? మధ్యలో నువ్వెందుకు లేవయ్యా? ఈ తలపేదో నేను వేసేసుకుంటలేగానే చూడు, లోన చాలా సీక్రెట్ విషయం మాట్లాడుతున్నావు. పురుగులు లోనకు రానివద్దు, అర్థమైందా? ఏలే. నా పేరు కుంభకోణం, మా ఇంటిపేరు హవాలా. కాదు కాదు, మా ఇంటిపేరు హవాలా, నా పేరు కుంభకోణం. ఎంపీ గారి పిఏని.
ఇదేటి మరీ అడుక్కు తినేవాళ్ళ ఉండాడే?
ఏమయ్యా, దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ అంతటోడే కొల్లాయి కూడా కట్టగలేంది.
మా బావగారు పియ్య అడుగు తిని ఓళ్ళకుంటే దేశానికి వచ్చిన నష్టం ఏంటి? ఇదిగో ఇది కూడా తగిలించుకో.
శబాస్, నీ మందలో ఇంకో గాడిద కలిసింది. డై డై.
బొబ్బిలి గారికి, సింహాద్రి గారికి, సింహాద్రి గారికి.
నా కొట్టకండి అయ్యా, గొబ్బిలి దొరగారు కొట్టండి చాలు. ఆ మాటకొస్తే నేను ఏ విచారం చేయకుండా ఎంపీనయ్యాను.
బావా కొంప ముంచేశావు. వ్యభిచారం కాదు, పిచారం పిచారం.
ఆ మాట చెవులు చెప్పచ్చు కదా.
ఆగు.
ఏంటి నీ వైఫ్ అనుకుంటున్నావా?
లేదు, పెళ్ళాం అనుకున్నా. అవును, ఇక్కడేదో పెళ్ళి అన్నారు.
పెళ్ళ వంకాయ?
ఏంటి, వంకాయని పెళ్లి చేసుకుంటావా?
నాతో పెట్టుకుంటే ఏమవుతుందో చూపిద్దామని పిలిపించాను.
ఏం చూపిస్తావు?
అన్నయ్య, నువ్వు తెచ్చిన స్వీట్స్ అన్ని అడుగు తినే వాళ్ళు ఎత్తుకుపోతున్నారు.
ఎత్తుకుపోతే వాటి ఖరీదు వంకాయ దగ్గర వసూలు చేస్తా.
హాయ్,
ఏంటే 2 రోజుల నుంచి కాలేజీకి డుమ్మా కొట్టావు, ఫీవరా?
Romantic fever.
ఎవరే ఆ రొమాంటిక్ హీరో?
పేరు is Krishnaprasad, వృత్తి స్వగృహ ఫుడ్స్ హోమ్ డెలివరీ. కన్ను మూసినా ఓపెన్ చేసినా అదే ఫేస్ కట్టు. ఆకలుండడం లేదు, నిద్ర పట్టడం లేదు.
అయితే ఇది ఖచ్చితంగా లవ్ ఎట్ ఫస్ట్ సైటే.
కాదే, సెకండ్ సైట్. ఫస్ట్ టైం కాలేజీలో చూసినప్పుడు కోపం వచ్చింది. సెకండ్ టైం కళ్యాణ మండపంలో చూసినప్పుడు తాపం పుట్టింది.
అయ్యో పాపం.
ఆ నవ్వండి, నవ్వినా నా చేనే పండుతుంది.
ఎలా
వేస్తా స్వగృహ ఫుడ్స్ లో బాగా.
అన్ని యాంగిల్స్ లో చూడక్కర్లేదు, నేనే చేసింది తప్పని చంపలేసుకున్నాను. పని చేసి అప్పు తీరుస్తానని మీ అమ్మగారికి ఓ మంచి స్టోరీ వినిపించా. ఆ సినిమాలు బాగా చూస్తుందేమో, సెంటిమెంట్ పడిపోయింది. ఈ రోజే డ్యూటీలో జాయిన్ అయ్యాను. ఇక చూసుకో, మీ కంపెనీని 3 అప్పడాలు 6 జంతికలుగా తీర్చిదిద్దుతా.
ఏది ఇలా అప్పడాల షేపులు మార్చా?
నాలాగా సెక్సీగా కనిపించాలని కావాలనే చేశాను.
ఇవి తింటే జీర్ణం అవుతాయా?
జీర్ణమా, మూడు కూడా వస్తుంది. ఆ మూడంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. మన ఇద్దరం పార్ట్ టైంలో ప్రేమించుకుందామా?
బుద్ధిగా పనిచేసి బాకీ తీర్చు, అంతేగాని ప్రేమ దోమ అంటూ నా వెంట పడ్డావంటే అప్పడం అయిపోతావు.
ఏమే రావే.
నన్నా?
నిన్ను కాదులేమ్మా, ఆయన పిలిచింది నన్ను, మా హౌస్ బెండు.
పాప అన్నం పెట్టి రాలేదా?
సర్లే, అన్నానికైతే దేనికి తిప్పలు.
పదవే.
అప్పడాలు వదిలేసి తిప్పలంటూ వెళ్ళింది. ఏం చేస్తున్నారు ఇద్దరు?
అప్పడాలు చేసావా?
ఆ చూస్తున్నానంటీ.
చూడ్డం ఏంటి?
అదే చేస్తున్నానంటీ.
చేయడం చేత కాదు, పని కావాలంటారు. ఏమిటో.
నా పని సరే, అసలు వీళ్ళిద్దరూ రూమ్లో ఏం పని చేస్తున్నారబ్బా? ఏంటి, ఎందుకు పిలిచారు తాత?
పెళ్లిగాని ఆడపిల్లవమ్మా, నేను చెప్పను కూడదు, నువ్వు విన్నకూడదు.
ఎందుకు?
చెబితే డబల్ మీనింగ్ కళ్ళొస్తాయి.
ఏమే రావే.
మళ్ళీ పిలుస్తున్నాడు.
పలికే ఓపుకుండాలే గాని 10 నిమిషాలకు ఒకసారి పిలుస్తూనే ఉంటాడమ్మా.
60లో ఇలా ఉన్నాడంటే 20లో ఇంకెలా ఉండేవాడు?
ఏమే ఒక్కసారి ఇటు రావే.
అబ్బా వస్తున్నాను ఉండవయ్యా.
లేక నేను బాధపడుతుంటే ఉండి నువ్వెందుకు ఏడుస్తున్నావు?
గట్టు మీద నువ్వున్నావు, నీళ్లలో నేనున్నాను. ఆ లోతు నీకేం తెలిసే పిల్ల.
నాకు నీళ్లలో దిగాలనుంది, దించి పుణ్యం కట్టుకోవే. ఇన్నేళ్ల అనుభవంలో నీకు చాలా విద్యలు తెలుసుంటాయి. ఆ కృష్ణప్రసాద్ అంటే నాకు లైకింగ్. లైన్ క్లియర్ చేసావనుకో, నీ ఫోటోకి దండం పెట్టుకుని కాపురం చేసుకుంటాను.
మోజుపడ్డ మనిషి దొరకాలంటే మోవ్రతం చెయ్యాలే పిల్ల.
ఆ మౌనవ్రతంలాగా ఈ మోవ్రతం ఏంటి?
మొగుడు వ్రతం.
ఓహో,
కోరుకున్న మగాడు స్నానం చేస్తుండగా మొలతాడు చూసి 3 సార్లు దండం పెట్టుకుంటే 4వ రోజు కల్లా మొగుడైపోతాడు.
నిజమా?
మీ తాతయ్యని నేను అలాగే కట్టుకున్నానమ్మా. ట్రై చెయ్యి, నీకు మొగుడు దొరుకుతాడు, భువనేశ్వరమ్మ కోడలు దొరుకుతుంది. వెళ్ళు.
అబ్బా ఉండు బామ్మ, దా చూడ సందులేదు కానీ మెడకు డోలు. అంటే మీరా?
ఏం చేస్తున్నావు ఇక్కడ?
టీవీ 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 చూస్తున్నాను.
బాత్రూంలో టీవీలుంటాయా?
అదే తెలుసుకుందామని చూస్తున్నాను. ఇది వ్రతం.
వ్రతమా?
మోవ్రతం, మొలతాడు.
మొలతాడా?
మొలతాడు మీద రీసెర్చ్ చేస్తున్నాను. వేమన చెప్పాడుగా, ఉప్పు కప్పు రంగు నొక్క పోలిక నుండు చూడ చూడ మొలతాళ్ల రంగు వేరు, తాడులలో మొలతాళ్ల సైజులు వేరయ్యా. విశ్వదాభిరామ కన్నంలోంచి కనర ప్రేమ.
సిగ్గు లేకపోతే సరి. ఇంకోసారి ఇలా మొలతాడు మోవ్రతం అన్నావంటే మొహమాటం లేకుండా పనులోంచి తీసేస్తా. రా పనిచేద్దు గాని.
మొదటిసారి కదా, కాస్త కళ్ళు తిరుగుంటాయి.
తిరిగితే తిరిగే కానీ నాలుగో రోజు తిరగకుండానే నాకు మొగుడవుతాడా?
తదాస్తు. ఏంటి ఇక్కడ సెటిల్ అయ్యావు?
నీకోసమే.
ఎందుకు? వీపు రుద్దడానికా?
అంటే నువ్వు ఇంకా స్నానం చేయలేదా?
లేదు.
బాత్రూంలో నేను చూసింది ఎవరిని?
ఏ కృష్ణ ముకుంద మురా.
అయ్యో
చెప్పు. దాడి.
దాడి అంటే నాకెందుకు తెలదరా, ఎవడన్నా తిరగబడితే కర్రొచ్చుకుని బుర్ర మీద కొట్టేయడం.
కాదు, హిందీలో దాడి అంటే గడ్డము.
దాడి అంటే గడ్డమా, బాడీ అంటే అడమా?
ఇదిగో ఇలా అడ్డం తిట్టడం రావద్దు మరి. చెప్పు బాల్.
బాలంటే నాకెందుకు తెలదరా, రోజు క్రికెట్ ఆడతారుగా క్రికెట్.
ఏహ అది కాదు, బాల్ అంటే ఎంట్రికా, డాడీకే బాల్.
గెడ్డంలో ఈక.
అబ్బా ఏలు చూపిస్తే చాలు చేయి మింగేసే రకం. ఇప్పుడు చెప్పు పరమేశ్వర కా పాము పకడు.
పరమేశ్వర్ కా పాము పకడు అంటే పరమేశ్వర మెడలోని పామును పట్టేసుకో.
ఇంకా నేను చెంబట్టుకెళ్ళి శివుడిని ఎత్తి నుంచి వచ్చే గంగట్టుకోవడం వల్ల పాము అంటే పాదాలు.
ఓహో,
పరమేశ్వర కా పాము పకడో.
పరమేశ్వర్ కా పాము పకడు.
అబ్బా నీ కాళ్ళు కాదు బావా, పరమేశ్వరుడి కాళ్ళు.
ఓహో,
దుబాయ్ మే తేల్ మిల్తా హై.
దుబాయ్ అంటే తెలుసు, తేలంటే తెలుసు, ఈ మిగతా ఏంటి ఏంట్రా?
దొరుకుద్దని
ఏంటి తేళ్ల కోసం దుబాయ్ దాకా వెళ్ళాలా? మా సాకిరేవు బండ కింద బోల్డని తేళ్ల కుటుంబాలనే కావాలంటే పట్టిస్తా.
ఇంకా నేను గుర్తిస్తాను అలా.
చ చ చ నా పరువు తీసేస్తున్నా బావా. నాకు వచ్చిన పాటి హిందీ కూడా నీకు రాలేదు. ఆ పోయేదేదో పార్లమెంట్కి నేను పోయినా బాగుండు.
సర్లే, ఈ ఆటకి ఎంతకంటే ఎక్కువ వద్దు, అరగదో, డబ్బులు ఇచ్చే.
దేనికి?
అదేంటి ఏ పూట కా పూట గడ్డం చేసి వసూలు చేసినట్టే పాఠం చెప్పి వసూలు చేస్తాను.
ఆహా, నీ పనే బాగుందిరా బాబు.
నీ పక్కన ఏదైనా ఓ చిన్న ఉద్యోగం.
నా పక్కనే ఉంటాయిరా. నువ్వు గన్మెన్ అయిపో.
అమ్మో అలా నమ్మడానికి ఏం లేదు, తెలియకుండా వేసినా వేసేస్తారు ఇందిరాగాంధీని వేసినట్టు.
నిజమేరు. అయితే ఓ పని చేయి, నా దగ్గర నువ్వు గన్మెన్లందరికీ నువ్వే హెడ్వి, ఇవాళ నుంచి నువ్వే నా సేనాధిపతివి.
శబాస్.
ఏంటి నీకు కాదో చెప్పేది? 4 రోజుల నుంచి చెప్తున్నాను, ఈ పరిసర ప్రాంతంలో నాకు కనపడకూడదని. అంటే మా ఎంపీ గారు అంటే అంత చీప్ అయిపోయినాడే నీకు? నీకు కూడా మా ఎంపీ గారి దర్శనం అంత అవసరమా? వెళ్ళలే.
రే కాపలా కాసిన చాలు కానీ లే.
ఎన్నిసార్లు చెప్పనా నీకు? రై తిన్నరికేరా చంపే.
అయ్యో అయ్యో అయ్యో, ఇది నాగాడిదిరా, కన్నపేట కన్నా ఎక్కువగా చూసుకున్నాను. దీన్ని రానివ్వట్లేదురా నువ్వు.
అడ్డమైన గాడిదల్ని లోనికి రానివద్దని మీరేగా చెప్పారు.
నోర్మై, నోరున్న గాడిదలు రావద్దన్నాను కానీ నా గాడిద రానివ్వద్దన్నాను రా. అయ్యో డొక్కలు చూడ ఎలా ఎండిపోయో, మోహన్ చూడ ఎలా పీక్కుపోయిందో. దీన్ని ఇయ్యాల నుంచి స్పెషల్ గా మేపండి. నేను పవర్లోంచి దిగిపోయేలాగా నా గాడిద గుర్రం అంత అవ్వాలి. అవును, నాకు ఆలోచన వచ్చింది. మనుషులకు సబ్సిడీ బియ్యం ఇస్తున్నారు కదా, వాళ్ళకి నోరుంది కదా, వాళ్ళు సంపాదించుకోగలరు కదా, వాళ్ళకి సబ్సిడీ బియ్యం ఎందుకు?
కరెక్ట్. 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 కరెక్ట్.
దాని బదులు మూగజీవాలకి రూపాయి కిలో ఉలవలు, అర్ధ రూపాయికి మోపు గడ్డి ఎత్తే ఎట్టాగుంటది.
కరెక్ట్ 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 ఉంటది.
ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను, ఎంపీ గారు ఏది మాట్లాడినా కరెక్ట్ కరెక్ట్ అంటున్నావు. ఈసారి నోరు మెదిపావంటే నేను పెడతాను.
మళ్ళీ మోవ్రతం చేయమంటావా బామ్మ?
మొదటిసారి పెయిలైతే మొలతాడు చూసిన ఫలితం లేదే పిల్ల.
మరి ఇప్పుడు ఏం చేయమంటావు?
నిద్రపోతున్నప్పుడు మొలతాడు తీసి ఎడం చేతికి తావీధిలా కట్టుకుంటే పని అయిపోతుంది. నాకెన్ని తావీధులున్నాయో చూడు.
ఈ మనిషి ఎక్కడ పడుకుంటాడు బామ్మ?
లోపలే. అబ్బా వస్తున్నాను ఉండండి.
మొలతాడు కనిపించడం లేదండి.
ఆడాళ్ళకి మొలతాడు ఎందుకుంటుంది? అయినా నీకు ఈ మొలతాడు పిచ్చేంటి?
అదే మోవ్రతం.
మోవ్రతం లేదు, నీ మొహం లేదు. చెప్పకుండా దుప్పట్లో చేయవేయడానికి ఎంత ధైర్యమే నీకు?
మీ అబ్బాయి అనుకుని.
ఏమిటి మా అబ్బాయి అనుకుని చేపెట్టావా?
ఇదే ఇదే మోవ్రతం.
ఇంకోసారి ఆ మాట అన్నావంటే మొహం పగులుతుంది. నీకు పిచ్చి పట్టిందే, నువ్వు పనికిరావు. ఇంకా తెల్లారగానే బయలుదేరు.
అది కాదా ఆంటీ?
ఇంకేం చెప్పొద్దు, వెళ్ళిక్కడి నుంచి. అటెక్కడికి? బయట కృష్ణ పడుకున్నాడు, నువ్వు హాల్లో పడుకో.
ఏమిటే తడుగుతున్నావు? అమ్మో కృష్ణ కృష్ణ, ఏమిటి ఘోరం?
ఏమిటిది మిడ్ నైట్ అంకాలమ్మ శవాల్లాగా?
నీకోసమే ఈ గొడవంతా. నిన్ను అల్లరి చేద్దామని వచ్చాను. నీ గ్లామర్కి ఐసైపోయాను. నువ్వు లేకపోతే నేను బతకలేక ఈ స్టేజ్కి వచ్చాను.
మరి మొలతాడు వ్రతం ఏంటి?
నచ్చిన మగాడి మొలతాడు తీసి చేతికి కట్టుకుంటే ఆ మగాడితో కాపురం చేయొచ్చని బామ్మ చెప్పింది.
మరి అదే, మరి కాపురం చేయటానికి కట్టుకోవాల్సింది మొలతాడు కాదు, పసుపు తాడు.
అయితే ఇంకే కట్టేసుకో, నన్ను చుట్టేసుకోవయ్యా.
అరే
ఏమే రావే.
అబ్బా ఇప్పుడే కదయ్యా వచ్చాను.
అయితే అయిందిలే. అబ్బా రావే. లా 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 అమ్మయ్యా వచ్చావా? ఇక కానిద్దామా?
ఓసి బామ్మ, ఎంత బిల్డప్ ఇచ్చావే! మాటి మాటికి రావే రావే అంటుంటే తాతేదో ఇరగదీస్తున్నాడు, పొడి చేస్తున్నాడు అనుకున్నా. ఇలా పడకేశాడంటే?
నాకు షుగర్ వ్యాధమ్మా, కాళ్ళు ఒత్తితే తప్ప కళ్ళు మూతలు పడవు.
పెళ్ళైన దగ్గర నుంచి ఇదే వరుస.
రావే రావే అనడం తప్ప ఈయనేమి ఇరగదీ లేదమ్మా.
ఒరే నల్లోడా, ఈ సినిమా ఎన్నిసార్లు చూసుంటాను రా?
నాకు తెలిసి ఒక 500 మార్లు చూసుంటాను.
ఇంకో 100 సార్లు చూస్తే మాత్రం బోర్ కొడద్దా?
ఎందుకు కొట్టదు?
అరే ఏంటి ఓడి యాక్షన్ ఏమి యాక్షన్ రా.
రే గోవిందు,
హాయ్.
రాత్రికి బిట్లు, ఆ బిట్లు షో ఉంది. ఫస్ట్ హాఫ్ ఒకటి, సెకండ్ హాఫ్ ఒకటి, ఇక చూసుకోండి.
బిట్ల నాకైతే ఐసు నీళ్ళలో తలకాయ ముంచేసి గుండు గీకించుకున్నంత సమ్మగా ఉంటది.
నాకైతే చాకిరేవులో కాళ్ళు పెట్టినంత చల్లగా.
అది
మలయాళం బిట్లా ఇంగ్లీష్ బిట్లా?
మలయాళం బిట్లున్నాయి, ఇంగ్లీష్ బిట్లు ఉన్నాయి. రే మనోళ్ళందరికీ చెప్పండి, హౌస్ఫుల్ అయిపోవాలి.
100 టికెట్లు బ్లాక్ లో నేనే అమ్మేస్తానండి.
నేను 200 అమ్మేస్తానండి.
ఇక చూసుకోండి.
లవకుశ సినిమా చూపిస్తానని చెప్పి బూతు బొమ్మలు చూపిస్తావా? రేపు చెబుతాను నీ పని.
సర్లే ఎలవయ్యా.
యాదవ సచ్చినోడా, నీ మొహం మండ.
గారు, సుబ్బారాయుడు గారు.
ఏంట్రా ఈ టైంలో వచ్చావు? రై వాడు ఒక పాత చొక్కా ఇచ్చి పంపించండి.
పాత గుడ్డలు తీసుకెళ్ళడానికి రాలేదు, మిమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చాను.
మరి
ఎంపీ గారు పిలుస్తున్నారు.
ఎవరు పిలుస్తున్నారు?
ఎంపీ గారు.
ఎవర్రా?
ఎంపీ గారు.
నోర్మయండి. రై నువ్వు కటింగ్ చేయి.
ఈ కత్తెర సీటింగ్ ఎంపీలకి లేండి, మాజీలకు కాదు. బయలుదేరదాం మరి, ఎంపీ గారు పిలుస్తున్నారు.
ఎంపీ గారు పిలుస్తున్నారని చాకరీ దగ్గర తీసుకొచ్చావేంట్రా?
బాగా చూడండి సార్, మా బావగారు కనపడతారు.
చదివినోడు కన్నా ఓరన్న మడేలోడు మిన్న.
ఓ నీ పిఠాపురం, నీ జాతకం మారిపోయిందిరా. ఇంతకు ముందు నీ పక్కనే గాడిదలుండేవి, ఇప్పుడు గన్మెన్లు ఉంటున్నారు.
పవరండి మరి.
నమస్కారం అండి ఎంపీ గారు.
రే బామర్దే, ఆ బుల్లెట్ గారి బట్టలకే బులుగు మందు బాగా ఇటేలే.
అలాగే బా.
పార్లమెంట్ మెంబర్ అండి, ఇట్లా పాత కొట్లు ఉతకడం ఏంటండి?
ఏ రైతు ఎంపీ అయితే వ్యవసాయం చేయట్లేదా? సినిమా యాక్టర్ ఎంపీ అయితే యాక్టింగ్ చేయట్లేదా? ఇది అంతే. బట
ఇదేంటండి?
పట్టుకుని పిండు.
నేనా? నాకు చేత కదండి.
పిండండి, లేకపోతే గుళ్ళని మీ గుండెలో చూసిపోగలవు.
ఏమయ్యా పిఏ, ఆ ఫైల్ ఇటా పట్టరావయ్యా. అసలు మిమ్మల్ని ఎందుకు పిలిపించానంటే, ఏంటే ఇది ఏంటి? మా అందరికీ దోబీ ఘాట్లు కట్టిస్తానని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ సొమ్ము కొట్టేసావు కదా, ఇక్కడ దోబీలే ఉన్నారు. ఘాట్లే అయ్యా, ఘాట్లేయ్యే.
అవి వరదలు వచ్చి కొట్టుకెళ్ళాయండి.
ఆహా, మరి ఇక్కడ వరదలు వచ్చిన తర్వాత డేటులో కట్టినట్టుంది. ఊరుకోవయ్యా, ఎంపీ అన్నాడు గంజి పెట్టిన బట్టలుగా పెళపెళ్ళాడాలి, అంతేగాని ఎలిసిపోయిన రంగు బట్టలగా ఏలాట పడిపోకూడదు. తలెత్తవయ్యా మాజీ.
ఇప్పుడు నీకు 3 దారులు ఉన్నాయ్యా. ఒకటి, బొబ్బిలి దొరగారి ఈ కేసు పరిష్కారం చేయడం. 2, పోలీసుల ద్వారా కోర్టులో పరిష్కారం చేయడం. 3, నువ్వు దొబ్బేసిన డబ్బు సైలెంట్గా నా చేతిలో పెడితే నువ్వే కట్టించినట్టు నేను కట్టించడం. ఈ మూడింట్లో నీకేం కావాలో తెలుసుకో.
ధర్మపీఠం దగ్గరికి వెళ్తే ఈసారి వేలేస్తారు, కోర్టుకు వెళ్తే జైలుకి వెళ్ళమంటారు. ఎందుకు వచ్చిన గొడవ? డబ్బులు ఇచ్చేసి చేతి దులిపేసుకోండి.
డబ్బు కట్టేస్తాను.
డబ్బు కట్టలేదనుకో, ఇప్పటిదాకా మీ బట్టలు ఉతికాను, ఇక నుంచి మీ బతుకులు ఉతుకుతాను.
ఇదేంటి నాన్న ఇక్కడ ఉన్నావు?
అది సరేగానే నువ్వెందుకు వచ్చావు చెప్పరా.
మన బుజ్జిగాడి కేసు ఈరోజు హియరింగ్.
నమస్కారం అండి మాజీ ఎంపీ గారు.
రారా, అందరికీ చల్లటి కబుర్లు మోసి నీకు ఒక చల్లని కబురు చెప్తాను.
అది సరేలేండి, ఎంపీ గారు రమ్మంటున్నారు.
ఎవరు రమ్మంటున్నారా?
ఎంపీ గారు రమ్మంటున్నారు.
ఎవర్రా?
ఎంపీ గారు రమ్మంటున్నారు.
రే, టైర్లో గాలి తీసినట్టు నా ఉత్సాహం అంతా నీరు గారిపోయేలా చేసావు కదరా. ఎక్కడున్నారు?
దోబిఘాట్ దగ్గరండి.
ఆహా, రాజ్ ఘాట్ లెవెల్ ఎంత గొప్పగా చెప్పావురా.
మరి రాజఘాటనే పాలఘాటనే మాకు దోబిఘాటేనండి.
సరే పద. నమస్కారం ఎంపీ గారు.
నమస్కారం.
మీరు అడిగినట్టు వీటితో పాటు ఈ జిల్లాలో మరో 10 దోపిఘాట్లు కట్టించాను. మళ్ళీ పిలిపించారేంటి?
సంతోషించంగానే బట్టలిప్పు దిగండి.
ఏంట్రా ఎంపీ నన్ను రెచ్చిపోతున్నావు? నేను బట్టలిప్పి దిగాల? రేయ్ నిన్ను.
ఏమండోయ్, వాళ్ళకి తెలుగు రాదు. ఎంపీ గారి మీదకి వస్తున్నారు అనుకుని తుపాకీలు ఎక్కు పెట్టారు.
కాల్చి పారేసిన కేసు ఉండదు.
చొక్కా ఇప్పడానికి ఏంటంటే బాబు, పరువు ఏమైనా ఉంటే నామినేషన్ వేయొద్దన్నప్పుడే పోయింది, ఇప్పేయండి.
అది కాదు సుబ్బారాయుడు గారు, ఆసుపత్రి కట్టించిన దాత రిబ్బన్ తనే కట్ చేసినట్టు దోబీగాడు కట్టించారు కదా, తమరే ప్రారంభోత్సవం చేస్తే బాగుంటది అని.
ఓ అందుకే ఈ సెటప్ రిబ్బనేది.
ఇక్కడ రిబ్బన్లు ఉండవండి, ఇదిగో అడుగులంగా
గన్ను.
ఉతకడం ప్రారంభించండి.
ఆడకూతురునట్ట ఆడిపోసుకుంటే పచ్చవాతం వచ్చి నోరు పడిపోద్దండి.
ఏట్రోయ్, నోరు పైకి లేస్తుంది.
ఏరా, మొన్న బల్ల కట్టకాడ కూడా ఆవిడ కొడుకుతో జత కట్టావట.
ఏయ్, వాళ్ళిద్దరికి నువ్వే మీడియేటర్ అంటగా?
అంటే ఏంటండి?
అంటే బ్రోకరింగ్.
అయ్యి బాబోయ్, సత్యప్రమాణికంగా నాకేం తెలదు.
ఎంపీ గారు, ఇంట్లో ఏసీ బాత్రూంలో ఉండగా ఇలా సెంబట్టుకుని తుప్పలమ్మడి పట్టం ఏంటండి?
చూడు పిఏ, నా నియోజకవర్గంలో ఉండే ప్రజలందరికీ మరుగుదొడ్డు కట్టించే వరకు నేను బహిర్భూమికే ఎడతా.
ఆగండి సార్, మీరు కూర్చున్న ప్రాంతాల్లో
అలికి ముగ్గులు ఎడతావా?
Security check.
ఆ చెక్కుకోవా చెక్కు.
ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి స్పెషల్ డ్యూటీ మీద ఢిల్లీ నుంచి వచ్చాను. ఎందుకు? ఎంపీ గారికి చెంబు మోయటానికా?
అరే చెంబు, ఎంపీ గారు కనపట్టలేదే.
అమ్మో, ఎంపీ గారు నోరు ఎత్తకపోయారు. ఏమండో ఏమండో సెక్యూరిటీ, ఎంపీ గారు నోరు ఎత్తకపోయారు. ఎంపీ గారు, ఎంపీ, మీరు ఇక్కడ ఉన్నారా?
రేయ్, ఒకరిని చంపేవాడికి చంపుతారని భయం కానీ 10 మందిని బతికించేవాడికి చంపుతారని భయం ఎట్రా? అసలు మీలాంటి ఎదవల్ని కట్ చేసి పారేస్తే దేశానికి కొన్ని వందల కోట్ల లాభం. ఈ పాయింట్ నేను 0 అవర్లో పెప్పర్మెంట్లో ఎత్తా.
బావా, పెప్పర్మెంట్ కాదు, పార్లమెంట్. పార్లమెంట్.
పార్లమెంట్ పార్లమెంట్.
చిన్నమ్మగారు, చిన్నమ్మగారు.
నువ్వు ఆగరా బాబు, బావ లోపలన్నాడు.
బావగారా? బావగారు చిన్నమ్మగారు రూమ్ లో ఉండడం ఏంటండి? కొంపదీసి కృష్ణప్రసాద్ గారు కానీ బొబ్బుల దొర గారు వేషంలో వచ్చేసారేమోనండి. ఇందాక బలకట్టి దగ్గర చూశాను, వారిద్దరూ ఒకటే కేరింతలు, ఏకఏకలు, పకపకలు తెగ ముద్దులు ఎట్టేసుకుంటున్నారండి.
అమ్మ కృష్ణప్రసాద్ అనంత పని చేశాడు.
నిమ్మగడ్డ, మా అమ్మ తప్పు చేసిందో లేదో నీకు తెలుసు, నీ కూతురు తప్పు చేసిందో లేదో నాకు తెలుసు. కూతురికి పెద్ద సంబంధం చూడబోయే ముందు ఒక గంట సేపు పరాయి మగాడితో ఒంటరిగా గదిలో గడిపిందని గుర్తు తెచ్చుకో. ఏంటి ఫేస్ అలా పెట్టావు నిమ్మగడ్డ? నోట్లో పడిందా మట్టి గడ్డ?
హలో ఎక్కడి నుంచే?
हेलो, सुनो भाई, मैं दिल्ली से बात कर रहा हूँ।
ఢిల్లీ నుంచా?
हाँ, मैं पीएम का पीए बात कर रहा हूँ।
ఎవరు? పిఎం కా పియా? నేను ఎంపీ కా పియా బాత్ కడుతున్నాను.
ఎవరయ్యా నువ్వు? నేను పిఎంను మాట్లాడుతున్నాను.
ఓహో, పిఎమ్మా? పిఎం అంటే ప్రధానమంత్రి.
రండి డాక్టర్ గారు.
అమ్మో, ఏంటండి ఇంత షాక్ కొట్టింది?
ఓ పెద్ద షాకింగ్ న్యూస్ ఇన్నాళ్ళండి. అయ్యో, మనిషి షాక్ కొట్టడం ఏంటాబా?
నా బామ్మది కట్ట అయిపోయిందో. ఈయన వైద్యం కోసం విమానంలో ఈ దేశం తీసుకెళ్తే
ముట్టుకుంటేనే సాగు కొడుతున్నాడు, ఎలా తీసుకెళ్తాం? విమానమే కాలిపోతే.
నిజమే.
అబ్బా, మీరు తొందరగా తయారయ్యారంటే అవతల ఇనాగ్రేషన్ టైం అయిపోతుంది.
ఒరే గన్ను, ఏడు నీళ్ళు ఎక్కడ?
కరెంట్ పోయింది, గీజర్ పని చేయట్లేదు.
ఏ సన్నీళ్ళు పట్టరారా?
సార్ ఐడియా, కర్ణాటక ఫోన్ చేసి కరెంటు తెప్పించరా?
ఎందుకయ్యా మనోడు ఒంట్లోనే బోర్డు అంత కరెంటు ప్రవహిస్తుండగా. రే ఆ కర్రలు పట్టరా.
అమ్మో,
ఆ చెయ్యి మెల్లిగా తీసి మెల్లిగా ఆ బకెట్లో ఎట్టు.
షాక్ కొడతాడు, జాగ్రత్త. ఈ నీళ్లు వేసుకుంటే తోళ్ళు ఊడిపోతాయి.
అబ్బా, మీకు నీళ్లు తయారైపోయినాయి కదా, తొందరగా తయారయ్యపండి, అవతల మీటింగ్ టైం అయింది.
సరే.
ఏడింట్లో ఉన్న కరెంటుతో కోట్లు సంపాదించుకోవచ్చు. ఈ రోజు నుంచి నా పేరు అవ్వాల కుంభకోణం కాదు, కరెంటు కుంభకోణం.